దేవరయంజాల్లో ప్రభుత్వ ప్రజల భూములను ఆక్రమించుకున్న కబ్జాదారులపై చర్యలు తీసుకుని న్యాయం చేయాలని ఓయూ మాజీ ప్రొఫెసర్ రతన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. సర్వే నంబర్ 694 నుండి 698 మధ్య దాదాపు 150 ఎకరాల వరకు ఉన్న దారిని కొంతమంది ఆక్రమించి కమర్షియల్ కాంప్లెక్స్ లను నిర్మించుకున్నారని సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఆరోపించారు.
వ్యవసాయదారులు, కార్మికులు గోడౌన్లో వెళ్లేందుకు దారి లేకుండా బండకుంట నరసింహారెడ్డి, బండకుంట కార్తిక్ రెడ్డి, రామకృష్ణారెడ్డి కబ్జాకు పాల్పడ్డారని వివరించారు. రోడ్డును అడ్డంగా త్రవ్వి మూసివేశారన్నారు. కాలువ నీళ్లు వదిలి గందరగోళం సృష్టించారన్నారు. బట్టలు లేకుండా స్నానం చేస్తూ నగ్న ప్రదర్శనలు చేస్తూ రాకపోకలకు అంతరాయం కల్పిస్తున్నారన్నారు. ఈ విషయంపై పోలీసులకు, హైడ్రాకు ఫిర్యాదు చేయగా పోలీసులు చర్యలు తీసుకోలేదన్నారు. హైడ్రా స్పందించడంతో తమపై కక్ష కట్టి గూండాలతో దాడి చేస్తున్నారని తెలిపారు. మున్సిపల్ శాఖ మంత్రులు సీఎం రేవంత్ రెడ్డి స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు. లోకల్ పోలీసులు నమ్ముకుంటే న్యాయం జరగదని, సౌరవ్ని ఏర్పాటు చేసి హైడ్రా పోలీసులు ఆధీనంలోకి తీసుకుంటేనే న్యాయం జరుగుతుందని తెలియజేశారు. తక్షణమే తమకు రక్షణ కల్పించి కబ్జాకోరులపై చర్యలు చేపట్టాలన్నారు.
సార్ ఆఫీస్కి వచ్చిన తర్వాత అక్కడ కమర్షియల్ డెవలప్ జరుగుతుందని ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి నరసింహారెడ్డి, ఇంకోటి రామకృష్ణారెడ్డి, సిబిఐటి వాళ్ళందరూ కలిసేసి వాళ్ళందరూ ఈ యొక్క ల్యాండ్ను పూర్తిగా దారిని కబ్జా చేసుకొని అక్కడ కమర్షియల్ కాంప్లెక్స్ కట్టుకొని దాన్ని పూర్తిగా చేయాలని వాళ్ళు వేరే రాజకీయ పార్టీ వాళ్ళ సపోర్ట్తోని తర్వాత లోకల్గా బీహార్ నుంచి కొంతమంది గుండాలను తీసుకొచ్చేసి మమ్మల్ని అటాక్ కూడా చేశారు. మేము పోలీసు కూడా థ్రెట్ కూడా పెట్టాము, హైడ్రా పోలీసు కూడా ఇచ్చాము. కానీ మాకు హైడ్రా ద్వారా న్యాయం జరిగిందండి. కానీ హైడ్రా పోయినందుకు మా మీద ఎక్కువ ఖర్చు పెట్టుకున్నారు. కాబట్టి మెయిన్గా మున్సిపల్ మినిస్టర్ గారు రేవంత్ గారు దీనికి దయచేసి మేము సర్వేలెన్స్ ఇంకోటి ఎప్పుడైతే రోడ్ ఎప్పుడైతే వాళ్ళు రెస్టోర్ చేస్తారో దాన్ని సర్వేలెన్స్ పెట్టుకొని హైడ్రా పోలీస్ స్టేషన్కి లింక్ అవుతుంటే మాకు ఈజీ తెలుస్తుంది. ఎందుకంటే లేకుంటే హైడ్రాకు ఏం జరుగుతుందో గ్రౌండ్లో తెలియకపోతుంది. కాబట్టి లోకల్ పోలీసు వాళ్ళని నమ్ముకుంటే సక్సెస్ కాలేరు. కాబట్టి దయచేసి హైడ్రా పోలీసు వాళ్ళు డైరెక్ట్గా లింక్ పెట్టుకొని ఆ రెస్ట్ అయిన తర్వాత అట్లీస్ట్ 10 to 15 days తర్వాత అక్కడ సర్వేలెన్స్ పెట్టుకొని ఉంటే మాకు న్యాయం జరుగుతుంది.
క్రోడ్ క్యాష్ ఇవ్వాలి, 2 ఎకరాల ల్యాండ్ ఇవ్వాలి నాకని. పోనీ నీకు ల్యాండ్ ఇవ్వడానికైనా నీ దగ్గర మీది ఒరిజినల్ ల్యాండ్ మీదైతే మేము ఇస్తాం, మీరు వాడుకున్నందుకు మీ డాక్యుమెంట్స్ చూపించన్నాము. లేదు మా అడ్వకేట్ వచ్చి చూపిస్తాడు, నీకెందుకు ఇస్తాను, పోలీస్ స్టేషన్లో ఇస్తానంటాడు. పోలీస్ స్టేషన్ వాళ్ళు వచ్చి అడిగితే నేను ఎంఆర్ఓకి ఇస్తానంటాడు. ఎంఆర్ఓ వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా ఇవ్వట్లేదు, ఎవ్వరు కూడా కోఆపరేట్ చేయట్లేదు. జస్ట్ వాళ్ళు ఒక గేమ్ లాగా చూసేసి ఓ సీరియల్ చూసి వెళ్తున్నారు తప్ప ఎవ్వరు కూడా ఫుల్ సపోర్ట్ అయితే చేయట్లేదండి. వీళ్ళ మా ఉద్దేశం ప్రకారం ఏంటంటే వీళ్ళ వెనకకు ఒక నయ్యం వాళ్ళ గ్యాంగ్తో పనిచేస్తారనమాట. వీళ్ళు ఫుల్ సపోర్ట్ చేసేసి ఈ గవర్నమెంట్ ల్యాండ్ అంతా ఆక్యుపై చేసడానికి ప్లాన్ ఉన్నట్టు అనిపిస్తుందండి మాకు. అది మాకు న్యాయం జరిగేటట్టు చూడండి. లాస్ట్ మాకు ఒక చిన్న హోప్ తోటి మీ దగ్గరికి వచ్చాము మేము. మీడియా వాళ్ళైతే మాకు చేయగలుగుతారు అని ఎక్కడెక్కడ ఎవరెవరికి ఇవ్వాలో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అందరికీ కూడా అప్లికేషన్ ఇచ్చామన్నమాట. ఏం తీసుకున్నా వీళ్ళు మొండి వైఖరితోటి ప్రతి వాళ్ళు వెనకడుగు వేస్తున్నారనమాట. పైనుంచి వాళ్ళకు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, ఫోన్ చెప్తున్నారనమాట, మాకు ఇమ్మీడియట్ ఫోన్లు వస్తున్నాయండి, మేమేం చేయలేకపోతున్నాము, ఆ టెన్షన్ తోటి మాకు ఎటు చేయాలని అర్థం కావట్లేదు అని ఆఫీసర్సే చెప్తున్నారనమాట. అట్లానే మీరే మాకు సపోర్ట్ చేయండి.